నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నంద్యాల జిల్లాలో హైటెన్షన్, కొట్లాడుకున్న టీడీపీ వైసీపీ వర్గీయులు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు, నల్గొండ కలెక్టర్ సంచలన నిర్ణయం, 8 మందిపై వేటు. ఏపీలో 10,000 కోట్ల రూపాయలతో రిలయన్స్ ఎన్యు సన్టెక్ సోలార్ ప్రాజెక్ట్, కర్నూలు జిల్లాలో భూములను పరిశీలించిన ప్రతినిధులు. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై ఆర్టీఏ అధికారుల కొరడా. బనగానపల్లిలో మరోసారి ఉద్రిక్తత నెలకొంది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, వైసీపీ నేత అబ్దుల్ ఫయాజ్ వర్గీయులు ఘర్షణకు దిగారు. ముందుగా ఫయాజ్ కుమారుడి వివాహం నేపథ్యంలో డ్రోన్ కెమెరాను వాడారు. దీనిపై కొందరు అభ్యంతరం తెలిపి ఆపరేటర్పై దాడి చేశారు. దీనిపై మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మండిపడ్డారు. ఫయాజ్తో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మంత్రి కాంపౌండ్లోకి డ్రోన్ వెళ్లిందంటూ ఆపరేటర్లను కొట్టడం, అదే సమయంలో ఫయాజ్ కుటుంబంపైన దాడి చేయడంపై మండిపడుతూ తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. అనధికారికంగా ఉద్యోగులు విధులకు గైర్హాజరైతే కఠిన చర్యలు తప్పవని నల్గొండ కలెక్టర్ ఇలా త్రిపాఠి హెచ్చరించారు. జిల్లాలోని గుర్రంపోడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆ సమయంలో కేంద్రం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ హరిలాల్తో పాటు విధుల్లో ఉండాల్సిన 8 మంది ఉద్యోగులు ఎలాంటి అనుమతి లేకుండా విధులకు గైర్హాజరయ్యారు. దీంతో 6గురిని విధుల నుంచి తొలగించి ఇద్దరిని సస్పెండ్ చేశారు. ఆసియాలోనే అతిపెద్ద సౌర ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కానుంది. 10,000 కోట్ల రూపాయల పెట్టుబడితో 930 మెగావాట్ల సౌర విద్యుత్తు ప్లాంట్తో పాటు 465 మెగావాట్ల బ్యాటరీ స్టోరేజీ ప్రాజెక్టును ఏర్పాటు చేయడానికి రిలయన్స్ ఎన్యు సన్టెక్ ఇటీవల కర్నూలు జిల్లాలో 2 స్థలాలను పరిశీలించింది. త్వరలో నిర్ణయం వెలువడే అవకాశమూ ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా నిర్మాణ దశలో 1000 మందికి ప్రత్యక్షంగా, 5000 మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. సెకీతో కలిసి రిలయన్స్ ఎన్యు సన్టెక్ చేపట్టే ఈ ప్రాజెక్టును 24 నెలల్లో ప్రారంభించాల్సి ఉంటుంది. 25 ఏళ్ల కాలానికి విద్యుత్తు కొనుగోలు చేసేలా సెకి ఒప్పందం కుదుర్చుకోనుంది. ఇక్కడ ఉత్పత్తి చేసే విద్యుత్తును దేశంలోని వివిధ పంపిణీ సంస్థలకు సరఫరా చేస్తుంది. బిల్డ్ ఓన్ ఆపరేట్ విధానంలో ప్రాజెక్టును ఏర్పాటు చేయనున్నారు. నిబంధనలు పాటించకుండా ప్రయాణికుల వద్ద అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై అధికారులు దాడులు నిర్వహించారు. 12 ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేశారు. ఈ ఘటన శంషాబాద్ కిషన్ రూడా బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. నిబంధనలు పాటించకుండా బస్సులు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని రంగారెడ్డి జిల్లా ఆర్టీఏ కమిషనర్ హెచ్చరించారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.